ఇక్కడ నా స్వామి ఉండగా నాకేం ఆపద జరుగుతుంది అని విపరీతమైన దాహం వేసింది ఇక్కడ ఒక మడుగు కనపడింది ఆ నీళ్లు తాగి స్నానం చేసి ఈ లోపల ఉన్న నా స్వామి ఒక్కసారి నాకు సాకారంగా కనపడితే బాగుండు అని ఒక రావి చెట్టు కింద కూర్చుని ద్వాదసాక్షరి తదేకంగా ధ్యానం చేస్తున్నాడు ధ్యానం చేస్తుంటే లీలా మాత్రంగా ఒక మిరుపుల శ్రీమన్నారాయణుని యొక్క దర్శనమై పొంగిపోయి పైనుంచి కిందకి మెరుపును చూసినట్టు చూశాడు అంతే అంతర్ధానమై అంతర్ధానం అయిపోయి అశ్లీరం ఈ జన్మలో సత్పురుషులతో తిరిగినటువంటి అదృష్టం చేత వాళ్ళ మాటలు పట్టించుకున్న కారణం చేత నీకు లీలామాత్ర దర్శనం ఇచ్చాను నువ్వు చూసిన రూపాన్ని బాగా చూడాలా అని కోరుకుంటూ నా గురించే చెప్పుకుంటూ నా గురించే పాడుకుంటూ నా గురించే మాట్లాడుకుంటూ తిరిగి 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 దేహధర్మం కాబట్టి ఈ శరీరాన్ని వదిలేస్తావు రోజు వదిలేసిన తర్వాత నిన్ను గుప్తంగా ఉంచుతాను ఒకనాడు నువ్వు సాక్షాత్తుగా బ్రహ్మదేవుని యొక్క కుమారుడిగా జన్మిస్తావు ఆనాడు నీకు మహా తీయనబేటువంటి వీణని బహుకరిస్తాను దాని మీద నారాయణ స్తోత్రం చేస్తూ స్వేచ్ఛగా స్వేచ్ఛ కానుకనిస్తున్నానన్నాడు శ్రీమన్నారాయణుడు ఆనాడు శ్రీమన్నారాయణుడిని దర్శనం చేస్తూ తిరిగి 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 స్వామి గురించి చెప్పుకుని చెప్పుకుని దేహధర్మం గనక ఒకనాడు ఈ శరీరం వదిలిపెట్టేశాడు వదిలిపెట్టేసి సంతోషంగా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళిపోయాను మళ్లీ కల్పాంతం అయిపోయిన తర్వాత చతురుముఖ బ్రహ్మగారు సృష్టింపబడ్డాడు నారాయణుడి నాభికమలంలోంచి వచ్చి మొట్టమొదట ప్రజాపతుల్ని సృష్టించినప్పుడు చతురుముఖ బ్రహ్మగారు నన్ను సృష్టించాడు నాకు మహతి అన్న వీణనిచ్చాడు ఆ వీణ సర్వకాలముల భగవంతుడికి సంబంధించిన స్తోత్రమే పలుకుతుంది నేను నారాయణ నామము చెప్పుకుంటూ నేను వైకుంఠానికి కైలాసానికి ఏ ఊరు ఎక్కడికి వెళ్ళినా లోక సంక్షేమమును ఆవిష్కరిస్తాను భగవత్ శక్తి గురించి మాట్లాడతాను అది తప్ప ఇంకొకటి నాకు రాలేదు వ్యాసా నేను ఇవాళ ఇంతటి వాణ్ణి ఎందువల్ల అవగలిగాను ఒకనాడు దాసీపుత్రుడన నాకు నలుగురు సన్యాసులు ఉపదేశించినట్టు జ్ఞానము ఇవ్వాలని స్థితికి తెచ్చింది ఉత్తర జన్మలో రెండో జన్మలో నారదు అయిపోయాను నువ్వు భాగవతాన్ని భగవత్ కథని చెప్పగలిగితే విన్నవాడు ఉత్తర జన్మలో ఎందుకు మహాజ్ఞాని కాలేడు ఎందుకు భక్తుడు కాలేడు అందుకని భగవద్గురి భక్తి గురించి చెప్పవయ ఎందుకు చెప్తావు ధృతరాష్ట్రుడి గురించి ఎందుకు చెప్తావు దుర్యోధనుడి గురించి చెప్పకపోయినా వాళ్ళకి తెలుసు అందుకని భక్తి గురించి చెప్పు భక్తికి ఆలవాలమైన భాగవతమును రచించు అంటే ఆనాడు మహానుభావుడు వ్యాస భగవానుడి మాటలు విని పొంగిపోయి సహవా సారదా ఎంత గొప్ప మాట చెప్పవయ్యా ఇప్పుడు నేను భగవంతుడి గురించి భగవంతుడి విశేషముల గురించి ఈ బ్రహ్మాండముల ఉత్పత్తి గురించి ఆయన్ని నమ్ముకున్న భాగవతుల గురించి ఈశ్వరుడు వాళ్ళ వెంట ఎలా పరిగెత్తినటువంటి వృత్తాంతముల గురించి నేను రచన చేస్తాను ఇది ఎవరు చదువుతారో ఎవరు వింటారో వాళ్ళు నారదుడు తరించిపోయినట్టు తరించిపోతారు అటువంటి భాగవతాన్ని రచన చేయడం ప్రారంభిస్తున్నానని ఆచమనం చేసి కూర్చుని తన ఆశ్రమంలో భాగవత రచన ప్రారంభము చేశాడు వ్యాస భగవానుడు